Rangareddy కలెక్టరేట్లో మధ్యాహ్న భోజన పథకం కార్మికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన నెలకు పదివేల జీతం హామీ అమలుకి ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. పథకం బాధ్యత అక్షయపాత్ర ఫౌండేషన్కి ఇచ్చే యోచన విరమించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కార్మికులకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ధరలకు అనుగుణంగా బిల్లులు చెల్లించాలని మరో డిమాండ్ చేస్తున్నారు. వందలాదిగా కార్మికులు రావడంతో కలెక్టరేట్లోకి అనుమతించలేదు అధికారులు. దీంతో గేటు బయటే నిరసనకు దిగడంతో కాసేపు స్తంభించింది ట్రాఫిక్. ఎటకేలకు జాయింట్ కలెక్టర్ భూపాల్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు.
మాకు ఇస్తున్న పదివేల వేతనం కాకుండా పాత ఉన్న వేతనాలే మాకు ఇవ్వకుండా చేస్తున్నారు. మమ్మల్ని తీసేయాలని అనుకుంటున్నారు. తీసేస్తే మాత్రం మేము ఊకోము, అక్షయ పథకిస్తే మాత్రం ఊకోము. మేము ఇరవై రెండేళ్ల నుండి వండుతున్న మధ్యాహ్న భోజన కార్మికులము కాబట్టి మాకు వెంటనే మేము ఇన్నేళ్ల నుండి వండుతున్న మాకు ఎనిమిది నెలల నుండి ఇచ్చే బిల్లు వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము.